అందరికీ నమస్కారం, నేను రమేష్. మన ఛానల్లో చాలా వరకు వ్యూవర్షిప్ చాలా బాగుంది, అందరికీ మన ఛానల్ చాలా వరకు నచ్చుతుంది, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. రాబోయే 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో, భారతదేశంలో జరిగే రకరకాల విషయాలు, అలాగే నా ఎక్స్పీరియన్స్తో సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించి లేదా ప్రపంచంలో జరిగే వాటికి మంచి మంచి ఆర్టికల్స్, లేదా భారతదేశ చరిత్ర గురించి మన ఎన్నో విషయాలు ఈ వీడియోలో చర్చించుకుందాం. నాకు తెలిసినంత వరకు నేనైతే మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. ఇక ఈ వారం మనం రాజకీయ చిత్రాల్లో, ఎందుకంటే మనం రాజకీయ చిత్రాలు జనరల్గా ఎలా చేస్తున్నామంటే మన ఆర్టికల్స్కి ప్రతిదాన్ని ఒక ఆర్టికల్ కింద చేయలేని విషయాలు, కానీ సరదాగా ఉండేవి లేదా సీరియస్గా ఉండేవి, ఇలాంటి విషయాలు మనం రాజకీయ చిత్రాల్లో చేసుకుందాం. గడిచిన వారాల్లో నేను చూసిన రాజకీయ చిత్రాలు. మొదట సాములోళ్ళు గోల. సాములోళ్ళు మొదటగా మనం పరిపూర్ణానంద స్వామి గారి గురించి చెప్పుకుందాం. ఈయన హిందూపురంలో టిక్కెట్ను ఆశించారు. అయితే టిక్కెట్ రాలేదు, ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. స్వాములవారు పోటీ చేయకూడదా, స్వాములవారు ఎలక్షన్లో ఉండకూడదా ఏంటని. టికెట్ రాలేదని కోపం కూడా స్వాములవారికి రావచ్చు, తప్పులేదు, ఇండిపెండెంట్గా పోటీ చేశారు. అయితే కొన్ని రోజుల ముందు ఆయన జగన్మోహన్ గారు ఖచ్చితంగా గెలుస్తారు, ఆయన చేసిన పథకాలు, ఆయన అది ఇది అని ఎలక్షన్ రిజల్ట్ రావడానికి ముందు, అయ్యా పరిపూర్ణానంద స్వామి మీకు ఎలా తెలుసు ఎవరు గెలుస్తారు, ఎందుకు గెలుస్తారు? ఆయన మీరు పోటీ చేయాలనుకుంటుంది ఒక పార్టీకి, మీరు చెప్తుందే ఇంకొకటి, ఎందుకు సార్ ఇలాగా? మిమ్మల్ని ఎంతో నమ్ముతారు స్వామిగా, అంటే వేరే ఎవరో గెలుస్తారని చెప్పడం వల్ల తప్పు అని నేను అనట్లేదు. మీకు తెలిసిన విషయాల్ని చెప్పండి, తెలియని విషయాల్ని ఓకే, అనవసరంగా స్వాములోకి చెడ్డ పేరు తీసుకురాకండి. ఇది మన మొదటి వ్యక్తి. ఇక రెండో వ్యక్తి స్వరూపానంద గారు అనుకుంటా, పేర్లు కొంచెం నాకు కన్ఫ్యూజన్గా ఉంది. శారదాపీఠం విశాఖపట్నానికి సంబంధించి. ఈయనంట మన వైఎస్ జగన్ గారికి రాజగురువు అంట. ఆయన క్రిస్టియన్ కదా. ఓ మన సీమరాజా ఏమంటాడంటే ఏదో హవాలా చేస్తున్నట్టున్నారు, లేదా బ్లాక్ అండ్ వైట్ ఏదో చేస్తున్నట్టున్నారు. ఓ జిల్ జిల్ జిగా జిగా అని బూడిద పోస్తూ ఉంటారు కిక్ సినిమాలో, అది అనుకుంటా. మొత్తం మీద ఏంటంటే మనోడు రాజగురువు, మనోడు వెళ్ళి నమస్కారాలు పెట్టడం, ఆశీర్వాదాలు తీసుకోవడం, హే మనోడే కింగ్ అని మన స్వరూపానంద. ఇప్పుడేమో మీడియా ముందుకు వచ్చి నో నో నో, నాకు పార్టీకి ఏంటి సంబంధం, నేను స్వామిని అంటే వినడానికి ఊడు రెడీగా లేడు.
మిగతా స్వాములు వచ్చి జాగ్రత్తగా చెప్పింది ఏంటంటే, మీరు ఎవరికి సపోర్ట్ చేశారు అన్నది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి. ప్రసాదాన్ని తుప్పని ఊసి మీ మొహాల మీద వేసిన వాళ్ళ మీదనే సపోర్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు మీడియా ముందుకి తొక్కలో డైలాగులు. స్వాములు అంటే విపరీతమైన గౌరవం ఉన్న సంప్రదాయ సంస్కృతి మంది. మీలాంటి చెత్తగాళ్ళందరూ తిరిగి ఒక మంచి సంస్కృతిని చెత్తగా చేస్తున్నారు. అసలు రాజకీయాలతో మీకు ఏంట్రా సంబంధం? ఓకే, రాజకీయాల్లోకి మీరు రావచ్చు, కానీ అనవసరమైన విషయాలు జోలికి పోకుండా రాజకీయాల్లోకి రండి. అంటే హుందాతనంగా, అంతే తప్పితే ఇలా చీవ్ అయిపోకండి సార్, అనవసరం మీ వల్ల మిగిలిన వాళ్ళకి బ్యాడ్ నేమ్. వీళ్ళు మన స్వాములు. ఇవి మన మొదటగా జరిగిన చిత్రాలు, అంటే నాకు కాస్త కామెడీగా అనిపించిన విషయాలు. ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన హుందాతనాన్ని మరొకసారి చాటుకున్నారు. మన జగన్ అన్నకి ప్రతి దగ్గర మనోడి ఫోటో కావాలి, మన ల్యాండ్లు మన ఆస్తుల మీద కూడా కావాలి, తెలిసిన విషయమే. వాటితో బ్యాగులన్నీ రెడీ చేశారు. అసలు బ్యాగులు ముందుగా ఎందుకు రెడీ చేశారు అన్నది వేరే ప్రశ్న. మొత్తం మీద స్కూల్ పిల్లలకి బ్యాగులు పుస్తకాలతో మనోడు ఫోటోలు అవన్నీ వేసి రెడీ చేసి పడేశారు. దానికి చాలా ఖర్చు జరిగింది. చంద్రబాబు నాయుడు గారు హుందాగా అవే బ్యాగులు ఇవ్వండి, అవే ఇది ఇవ్వండి, నష్టమేం లేదు, అనవసరంగా డబ్బులు ప్రజల డబ్బుల్ని వేస్ట్ చేయడానికి అవసరం లేదు అని చెప్పి మరొకసారి తన పరిపాలన దక్షతని ప్రజలకు చాటి చెప్పారు. ఇది తరువాత చిత్రం నేను చూసిన విషయం ఏంటి అన్నది. ఇకపోతే ఇంకా ఈ మధ్యకాలంలో ఆంధ్ర రాష్ట్రంలో నేను చూసిన చిత్రాలంటే అమరావతి బాగా వెలుగుతుంది. అమరావతి 2 రోజుల్లోనే చక్కగా అన్నీ క్లియర్ చేసి ఒక రకమైన కాంతులతో చక్కగా వెలుగుతున్న అమరావతిని చూస్తే చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా కనిపించిపోతుంది. అలాగే పోలవరం పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. ఎందుకంటే గతంలో నిలిపివేశారు కాబట్టి అందులో ఎన్ని పాడైపోయాయి, వాటిని మళ్ళీ ఎంత బిల్డ్ చేయాలి, కేంద్రం నుంచి ఎంత డబ్బులు వస్తాయి, మనం ఎంత ఖర్చు పెట్టాలి, ఇలాంటి రకరకాల ఇవన్నీ ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఒకవేళ ఇవన్నీ క్లియర్ అయితే ఖచ్చితంగా మళ్ళీ పోలవరం అన్నది కంప్లీట్ అవ్వడం అన్నది పెద్ద కష్టమైన విషయంగా నాకైతే కనిపించట్లేదు. ఇలా ఇక మంత్రులు, శాఖలు వీళ్ళంతా చూస్తే నాకేమనిపిస్తుందంటే చక్కగా మంత్రులు కూడా ఒకరితో ఒకరు పోటీ పడుతున్నారు. అంటే అభివృద్ధిని ఏ రకంగా చేస్తే ఒకరి కంటే ఒకరు మెరుగ్గా చేస్తే రేపొద్దున్న ఆ నియోజకవర్గ ప్రజలకి ఏదైనా మంచి చేసి మరలా వాళ్ళ నమ్మకాన్ని ఎలాగైనా సంపాదించాలి అన్నది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఇచ్చిన మంత్రులను కూడా మీరు చూస్తే పయ్యావుల కేశవ్ గారికి ఆయన గత 5 సంవత్సరాల్లో జరిగిన ఆర్థిక బడ్జెట్ ఎలా ప్రవేశపెట్టారు, ఎన్ని లోట్లు, ఎక్కడి నుంచి ఏం చూపించారు, ఇవన్నీ బాగా స్టడీ చేస్తున్నారు. ఆయనకి ఆ శాఖ ఇవ్వడం వల్ల రాబోయే రోజుల్లో దాన్ని ఇంకాస్త మెరుగ్గా, అంటే ప్రాబ్లమ్స్ని ఎలాగ క్లియర్ చేస్తూ ముందుకు వెళ్ళాలి అన్నది కూడా ఒక ఫోకస్గా కనిపిస్తుంది. అలాగే హోమ్ మినిస్టర్ గారు మహిళ అవ్వడం, ఆమె ఎలాగైనా ఆమెకి ఒక మంచి విజన్ ఉంది, ఎందుకంటే కష్టపడి పైకి వచ్చారు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు తనకి. అలాంటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రానికి మంచి చేయాలని చూస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే పోనీ మీకు ఏదో బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆయనకి చెడ్డ పేరు రాకుండా చేయాలి, ఇలాంటి రకరకాల కారణాలు ఉండొచ్చు. తనకు అలాంటిది ఏం లేదు. ఒక టీచర్గా ఇప్పుడు హోం శాఖ మంత్రి వరకు వచ్చారు. గతంలో ఎవరెవరు ఎన్ని డాన్సులు వేసారో మనం చూసాం. అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఐఏఎస్, ఐపీఎస్ అన్నది ఎంతో కష్టపడి సంపాదించే ఒక ఉద్యోగం. దాన్ని ఐఆర్ఎస్ కింద మార్చిన వీళ్ళందరూ నిజంగా వాళ్ళని ఏమనాలి అన్నది అర్థం కావట్లేదు. ఓవరాల్గా వెళ్ళిపోయిన వీళ్ళందరి మైండ్ సెట్ని చూస్తే ఒకటి క్లియర్గా అర్థమవుతుంది. బిజినెస్ మ్యాన్లో మహేష్ బాబు చెప్పిన డైలాగ్ ఒకటి ఉంటుంది, భారతదేశంలో కొల్లగొట్టడానికి కావాల్సినంత డబ్బులు ఉన్నాయి, ఎవడు ఎంత కొల్లగొట్టుకుంటే అంత మీ ఇష్టం అన్నది. అది ఖచ్చితంగా ఫాలో అయ్యారు 2019 నుంచి 2024 వరకు. ఈ సంస్కృతి పోవాలని, ఒక మెరుగైన రాష్ట్రంలో మనందరం భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.